మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఇక అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలను ఆదుకోవడం కోసం సీఎం రేవంత్ రెడ్డి లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా బంగారు తెలంగాణ నిర్మాణమే ముందుకు సాగుతున్నారని అన్నారు.
మరి ఈరోజు మొత్తము పన్నెండు లక్షల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మీరు అందరు కూడా చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని పథకాలు ఒకదాని ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి వేరేవన్నీ కూడా రాబోయే రోజులలో అదే విధంగా చేసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మొన్న మీరు చూసినట్టయితే రుణమాఫీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడత మన నియోజకవర్గానికి ఎనభై కోట్ల అరవై ఆరు లక్షలు రావడం జరిగింది. మళ్ళా ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఈ నెలాఖరికి లక్ష యాభై వేల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. వచ్చే ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అవుతుంది. మరి బీజేపీ ప్రభుత్వం మాటలేమో పెద్దగా చెప్తున్నారు. ఇందాక జనగాంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మని తగలబెట్టిందంట వాళ్ళు. అప్పుడు ఏమన్నారు సీఎం గారు? ఒకటి గాడిద గుడ్డు చూపించి చెప్పిండ్రు, బీజేపీ వాళ్ళు మనకి ఇచ్చింది ఏంది, ఆ గాడిద గుడ్డ అన్నారు. నిజంగా కూడా వాళ్ళు మనకి ఇచ్చింది గాడిద గుడ్డే, ఏది కూడా ఇయ్యలేదు బీజేపీ వాళ్ళు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటది. మరి అట్లనే అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని డిపార్ట్మెంట్స్ మళ్ళీ అందరికి విద్య అయినా వైద్యం అయినా లేకపోతే రైతన్నలకైనా they they ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇంకా రాబోయే రోజులలో కూడా చేసేది కూడా ఎంతో ఉంది. మరి నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.